Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. హృదయంలో విచారము అనేటువంటిది అధికముగా ఉన్నప్పుడు ఆ హృదయం కోరుకునేటటువంటిది ఆదరణ. ఆదరించేటటువంటి మాటల కొరకు ఆ హృదయాలు ఆ జీవితాలు ఎదురు చూస్తూ ఉంటాయి. కీర్తనకారుడు అంటున్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు నీ దగ్గర దొరికినటువంటి ఆ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మదిని ఇచ్చింది అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. నిజమే, ఈ ప్రపంచంలో ఎక్కడా ఎవరి దగ్గర దొరకలేనంత గొప్ప ఆదరణ దేవుని దగ్గర మనకు దొరుకుతుంది. ఆ ఆదరణ పరిపూర్ణమైనటువంటి నెమ్మదితో మన బాధ తప్త హృదయాలను నింపగలదు. కాబట్టి అలాంటి గొప్ప ఆదరణ కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అలాంటి ఆదరణ కలిగించేటటువంటి మాటలను ఆయన తన జీవ గ్రంథములో మన కొరకు రాయించాడు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు విచారవదనంలో ఉన్నావేమో, ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నావేమో, నెమ్మది కరువైనటువంటి స్థితిలో ఉన్నావేమో, దేవుని మాటలు నీ హృదయానికి ఆదరణను, నీ జీవితానికి నెమ్మదిని అనుగ్రహించును. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను ఆదరించి నెమ్మదిని కలుగచేసి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ఎవరైతే హెచ్చైనటువంటి విచారములతో ఇబ్బంది పడుతూ ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నారు వారందరినీ బలపరచమని, నెమ్మదితో నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.